హలో ఆల్ my ladies, ఈరోజు video ఏంటంటే mangalagiri ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర ecopark వచ్చేసాం. video తీస్తానంటే మా అమ్మాయి అక్కడ నుంచి ఉంది. ఇదంతా బయట వ్యూ, చూడటానికి చాలా బాగుంది. లోపలికి వెళ్ళిపోదాం పదండి. Mangalagiri eco park entry gate వచ్చేసి అదే. వన్ ఇయర్ బ్యాక్ వచ్చాం, అప్పుడు ఫ్రీ, ఇప్పుడు టికెట్స్ పెట్టారు. ఎంట్రీ ఫీ డీటెయిల్స్ వచ్చేసి ఫంక్షన్స్కి పెద్దవాళ్ళకైతే ట్వంటీ, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్. లోపలికి ఎంటర్ అయితే మొత్తం చుట్టూరు చెట్లే. పార్క్ లోపలికి ఎంట్రీ అవ్వాలంటే కొంచెం ఫైవ్ మినిట్స్ నడవాలి. మా అమ్మాయి కాలికి మట్టి అంటిందంట, అది దులుపుకునేదాకా రావట్లా. మట్టే కదా అంటే వెళ్ళకూడదు అనుకున్నా, కానీ దానికి అర్థం కాదని వదిలేసా. మా అమ్మాయి ఏదో మాట్లాడుతుంది, చెప్దామంటే గుర్తులేదు, కెమెరా వాయిస్ కట్ అయిపోయింది. డైలీ వాకర్స్కి నెలకి ఇంతనే ఉండిద్ది. ఇంకా events, photoshoot, photography, trekking view point. ఇదేనండి mangalagiri వ్యూ పాయింట్. రైట్గా వెళ్ళి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఎంటర్ అయిపోతాం. కానీ ఇక్కడ పెద్దగా ఏమి ఉండవు గైస్, ఏదో సాయంత్రం పూట కొంచెం చిల్ అవ్వడానికి పిల్లలతో. మా అమ్మాయి తీసుకురా తీసుకురా అని గోల చేసింది, తెచ్చానని అగో ఎగురు గంతులేస్తుంది. పరిగెత్తు పరిగెత్తంటే వినిందా, అదిగోని పడింది. వినరు, చెప్పిన మాట వినరు, వింటే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారు. ఫస్ట్ జారే బండ జారే బండ అని ఇది ట్రై చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఉయ్యాల. ఇంటికాడ ఉండేదే కదా అని ఏం లేదు. వచ్చే దారిలో కొంచెం సైడ్కి వెళ్తే mangalagiri గండాలయ స్వామి కొండపైకి దారి, కానీ నాకు ఇంతవరకు తెలియదు. ఎటు నుంచి వస్తున్నారో అనుకునేదాన్ని. నెక్స్ట్ అటు వెళ్దాం పని అటు తీసుకెళ్తుంది. ఏం ఉండవు, జస్ట్ వర్కౌట్ చేసేవి మాత్రమే. ఇది ఎప్పుడు చూసిందో వచ్చి అన్నీ కరెక్ట్గా చేస్తుంది, నాకు మటుకు తెలియలే. video తీయమంటే తీసింది. ఎన్నో వీడియోల్లో ఇది మంచిగా వచ్చింది. పురుగుని చూపిస్తారు, దీన్ని మీరు ఎప్పుడైనా చూసారా చెప్పండి. ఈ చుట్టుపక్కలన్నీ ఎక్కువగా ఇవే ఉన్నాయి. నెక్స్ట్ ఇటు వచ్చేద్దామంటే ఇటు వచ్చేసాము. ఇక్కడ కూడా అన్నీ వర్కౌట్ చేసేవే, చెప్పాను కదా ఏ ఉండవని. ఏదో సాయంత్రం పూట అలా సరదాకి వెళ్తే. ఇక్కడ ఎవరో కానీ ఈయన చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ పడిపోతాడో అని. ఆ ఏజ్లో కూడా అట్లా చేస్తున్నాడంటే గ్రేట్ కదా, కానీ ఇప్పుడే మనం చేయలేకపోతున్నాం.
వచ్చేసి ఇక్కడ ఒక బ్రిడ్జి లాంటిది ఉండిద్ది, దాని దగ్గరికి వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోయాం. ఇటు పక్క సైడు ఒక ఏనుగు బొమ్మ ఉంది, కానీ దాన్ని చూసి నేను నిజంగానే ఉంది అనుకున్నా. ఇటు క్లైమేట్ ఉంది చూడండి, భలే ఉంది. అంటే ఎవరో కానీ ఫస్ట్ మేము వచ్చిన కాడి నుంచి మేము తిరిగి వెళ్ళేదాకా అక్కడే కూర్చున్నారు, ఇంచు కూడా కదల్లా. మా అమ్మ ఇది ట్రై చేసింది. చుట్టుపక్కల ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, సాయంత్రం పూట చాలా బాగుండిద్ది. అమ్మయ్య బాగానే ఫినిష్ చేసేసింది. తిరిగి వెళ్ళిపోతున్నాం. వెళ్ళే దారిలో కాయలు ఉంటే కొయ్యి కొయ్యి అని గోల చేసింది. సర్లే అని కోసిచ్చాను, ఎందుకంటే పచ్చడి చేసుకునేదంట ఇంటికి వెళ్ళినాక చేసుకొని వాళ్ళ నాన్న వాళ్ళు తింటారు. వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు డబ్బులు కాదు కదా మొత్తం తిరగల, ఇప్పుడు డబ్బులు అనేసరికి మొత్తం తిరిగేసి టైం అయిపోయేదాకా వెళ్ళా. వచ్చే దారిలో ఈ పువ్వు కనిపించింది, ఊరుకుంటానా కోసేసాను, తలలో పెట్టేసా. భలే స్మెల్ ఉంది. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మా అమ్మ చూడండి. ఈ దారి వచ్చేసి mangalagiri గండాలయం స్వామి కొండకి వెళ్ళే దారి. video కనుక నచ్చినట్టయితే please like, share, subscribe my YouTube channel Mangalagiri Pilla.